దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదా? మీరు బాగుండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థిస్తున్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని యొక్క వాక్యం చూసుకుందాం. ఇర్మియా గ్రంథము ఒకటో అధ్యాయము తొమ్మిది పది వచనాలు అనమాట. నేను నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను, పడద్రోయుటకును పెల్లగించుటకును విరగొట్టుటకును పడద్రోయుటకును నశింపజేయుటకును కట్టుటకును నాటుటకును రాజ్యాల మీద మరి ప్రజల మీద నీకు అధికారం ఇచ్చి ఉన్నానని చెప్తున్నాడు. ఈ యిర్మీయాతో మాట్లాడుతూ ఉన్నాడు దేవుడు. ఇర్మియా ఏమంటే, నేను బాలున్నయ్యా, నేను వెళ్ళలేను, నా మాట ఎవరింటారు అని చెప్పినప్పుడు, నువ్వు బాలుడు అనవద్దు, నువ్వు వెళ్ళు, నేను చెప్పినట్లు చెయ్యి, నీ నోటికి నేను తోడై ఉంటా అని చెప్పేసి ఆ నోటిని ముట్టుకున్నాడు అనమాట. ముట్టిండు దేవాది దేవుడు, అంటే అభిషేకించిండు, పరిశుద్ధపరిచిండు ఆ నోటిని. చూడండి, కొంతమంది నోటిని సాతానికి అప్పగిస్తారు, కొంతమంది నోటిని దేవునికి అప్పగిస్తారు. అంటే కొంతమంది నోరు తెరిస్తే అసభ్యకరమైన మాటలు, శాపనార్థాలు కదా. అది మన నోరు ఎవరికి అప్పగించుకున్నాం ఈ రోజున? ఇర్మియా అయితే మన దేవుని చేతులకు అప్పగించుకున్నాడు. మరి ఆ దేవాది దేవుడే ఇర్మియా నోటిని ముట్టి మరి అభిషేకించి మాట్లాడమని చెప్తా ఉన్నాడు అనమాట. నేను నీకు తోడుగా ఉన్నా, నిన్ను విడిపించడానికి నేనున్నా, నీకెవరైనా హాని కలిగిస్తే అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. అప్పుడు తను బయటికి వెళ్ళి మరి దేన్నైనా మాట్లాడగలగటానికి, దేన్నైనా విరగొట్టడానికి, ఏంటి పెల్లగించేది? ప్రతి పాపం కూడా మన హృదయంలో నుంచి ఏం చేసుకోవాలంటే పెల్లగించబడాలన్నమాట. పాపాన్ని తీసేసుకోవాలి. రెండవదిగా వచ్చేసి విర్రగొట్టబడాలి. ఏమిటి విర్రగొట్టబడుట? మనలో ఉన్న అహంకారం, మనలో ఉన్న అహంభావం, మనలో ఉన్న అతిశయ కడులన్నీ కూడా విర్రగొట్టబడాలి. అవన్నీ విరిగితేనే మనము దేవుని సన్నిధిలో మరి ఒక బలమైన ఆయుధముగా నిలబడగలుగుతాం. ఇవన్నీ లోపల పెట్టుకొని ప్రార్థన చేసినా కానీ దేవుడు ఆ ప్రార్థనకి జవాబు ఇవ్వడు అనమాట. ఇంకొక మాట మూడవదిగా వచ్చేసి నశింపజేయుటకును. ఏంటది నశింపజేసేది? మనలో ఉన్న శరీరాశలు, నేత్రాశ, జీవపడంబాలు, కోరికలు, లోకాశలు ఇవన్నీ కూడా ఏం చేయాలంటే నశించిపోవాలి. మనం నశింపజేసుకోవాలన్నమాట దేవుని సన్నిధిలో. అవన్నీ నశించి పోయినప్పుడే మనకి ఒక రక్షణ, ఒక నూతన స్వభావం, నూతనమైన జీవితము దేవుడిస్తాడు. నశించిపోయిన దానిని వెదకి రక్షించడానికే వచ్చినని చెప్తున్నాడు కదా. నీలో ఇవన్నీ నశించిపోయినప్పుడు దేవుని యొక్క రక్షణ, దేవుడు నిన్ను రక్షిస్తాడు. ఆయన ఆయన ఇచ్చే రక్షణ నీకు ఉచితంగా దొరుకుతుందన్నమాట.
ఇవన్నీ నశించిపోవాలి, మనం అప్పుడు జీవించగలుగుతాం. ఇంకొక మాట, పడద్రోయుట. ఇంకా ఏంటి మనలో పడద్రోసేయి? ఇంకా దాగి ఉన్న బలిపీఠాలు, దేవతలుగా దేవుళ్ళుగా మనం ఇంకా లోపల పెట్టుకొని ఆరాధిస్తూ ఉంటాం చాటుగా. అటువంటివన్నీ కూడా పడద్రోసుకోవాలి. ఒకవేళ నీ శక్తి సరిపోదా, దేవుని అడుగు, ప్రభువా నేను ఇవి తీసేసుకోలేకపోతున్నా, నాకు సహాయం చేయ్యా అని చెప్పినప్పుడు దేవాది దేవుడే నీ విషయంలో జోక్యం చేసుకొని నీకు ప్రార్థన చేయటానికి, వాటన్నిటిని తీసుకో తీసేసుకోవటానికి, వాటన్నిటిని విరగొట్టుకోవటానికి నీకు దేవుడు మరి బలాన్ని ఇస్తాడు, ధైర్యాన్ని ఇస్తాడు, విశ్వాసాన్ని ఇస్తాడు, ప్రార్థన చేసే శక్తిని ఇస్తాడు అనమాట. అటు నడిపింపునిస్తాడు అనమాట. దేవునామానికి మహిమ కలుగును గాక. ఇంకా ఏం చేయాలి? కట్టబడాలి. కట్టుట. చూడండి, ఒక ఇల్లు మనం నివాసం ఉండాలంటే ఒక ఇల్లు కట్టుకుంటాం కదా, అది కట్టుకొని దాంట్లో సహజీవనం చేస్తాం, నివాసం ఉంటాం అన్నమాట. చూడండి, ఆ ఇల్లు మరి ఎన్ని రోజులకి కట్టబడుతుంది? కనీసం ఒక మూడు నెలల, ఐదు నెలల, ఆరు నెలల అలాగా కట్టబడుతుంది. అది కొన్ని సంవత్సరాలే, ఒక పాతిక ముప్పై సంవత్సరాలు ఉంటుంది ఆ ఇల్లు. కానీ నీ ఆత్మీయ జీవితం, నీ కుటుంబము ఎందులో కట్టబడాలంట? దేవునిలో కట్టబడాలి. కొంతమంది లోకంలో కట్టుకుంటారు వారి జీవితాలని, వారి కుటుంబాలని. లోకంలో కట్టుకున్న ఆ కుటుంబంలో సమాధానము, ప్రేమ, సంతోషము, ఆశీర్వాదాలు, నెమ్మది ఉండదు. కానీ దేవునిలో నీ కుటుంబం కట్టబడితే, నీ పిల్లలు, నీవు, నీ కుటుంబం కట్టబడితే గనక ఆ కుటుంబంలో సమాధానము, ఆశీర్వాదము, ప్రేమ, ఐక్యత ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఈరోజు నీ కుటుంబం దేనిలో కట్టుకుంటున్నావు నువ్వు? లోకంలో కట్టబడిందా, దేవునిలో కట్టబడిందా? ఇంకా నువ్వు కట్టబడుకున్నట్టయితే దేవుడు ఈరోజు నీకు ఒక అవకాశం ఇస్తున్నాడు. నీ కుటుంబాన్ని మరి దేవుళ్ళో కట్టుకోమని చెప్తా ఉన్నాడు అనమాట. ఆయనలో కట్టబడాలి మన కుటుంబాలైనా మనమైనా. నాటబడుట, నాటబడుట అంటే నాటాలి. ఒక మొక్కను మనం నాటినప్పుడు అది చక్కగా ఎదిగి పెద్దగా అయ్యి దానికి మరి పూత కాయలు అన్నీ ఫలిస్తూ ఉంటుంది కదా ఆ చెట్టు. మరి మనం కూడా ఒక చెట్లలాగా దేవుడు పోలుస్తున్నాడు కనుక మనము ఆత్మీయ జీవితంలో, భక్తి జీవితంలో దేవునిలో నాటబడాలి. మనం ఎందులో నాటబడాలి? దేవునిలో. క్రీస్తులో మనం నాటబడినప్పుడు, ఆ క్రీస్తులో మనం నాటబడినప్పుడు ఏ శత్రువు కూడా ముట్టడానికి అధికారం లేదిగా. మన చుట్టూ ఒక కంచె దేవుడు వేసి ఉన్నాడు. ఒక భద్రత మన చుట్టూ మన పట్ల ఉన్నదన్నమాట, మన కుటుంబం పట్ల, మన పట్ల. ఆయన ఎంతో జాగ్రత్తగా మనల్ని కాపాడుతూ ఉన్నాడు. ఏ శత్రు భయానికి కూడా మనం భయపడేది లేదనమాట. దేవుడు ఉన్నాడు నాలో, మాతో ఉన్నాడు, మా పైన ఉన్నాడు, మమ్మల్ని నడిపించే నాయకుడిగా ఉన్నాడు.
మన ఆత్మీయ జీవితాలు ఆయనలో నాటబడాలి. మన కుటుంబములు దేవునిలో కట్టబడాలి. కుటుంబం కట్టబడాలంటే ఒక్కళ్ళ ద్వారా అవుతుందండి? స్త్రీ ద్వారా అవుతుందా? పురుషుడు కూడా కట్టుకోవాలి తన ఇల్లుని, తన కుటుంబాన్ని, తన హృదయాన్ని కట్టుకోవాలి, తన కుటుంబాన్ని కట్టుకోవాలి. ఇద్దరూ కలిస్తేనే ఆ కుటుంబం కట్టబడుతుంది. భార్యాభర్తలు ఆ కుటుంబము అలా కట్టబడితే పిల్లలు కూడా చక్కగా అందులో కట్టబడతారనమాట ఆ కుటుంబంలో. లేకపోతే లోకములో కట్టబడ్డది అనుకోండి మీ కుటుంబము, భార్య ఒకదారి, భర్త ఒకదారి, పిల్లలు ఒకదారి, ఎవరి మాట ఎవరు వినరు, చల్లా చెదిరైపోతారు అనమాట. మన కుటుంబములు దేవుళ్ళు కట్టుకుందాం. మన ఆత్మీయ జీవితం కూడా దేవుళ్ళు నాటబడితే, నాటబడాలి. ద్రాక్షవల్లి ఆయన తీగలు మనం, అందులో మనం అంటు కట్టబడాలి. ఆయనలో మనం పెనవేసుకొని పోవాలి. ఆయనలో మనం నిలిచి ఉండాలి. ఆయనలో మనం ఫలిస్తూ ఉండాలి. అప్పుడే మనము నిజాయితీగా నిర్భయముగా నిలబడగలుగుతాం. ధైర్యముగా ఒక విశ్వాసముతో మరి ముందుకెళ్ళగలుగుతాం అన్నమాట. క్రీస్తు లేని జీవితం వ్యర్థం. అన్నీ ఉన్నా దేవాది దేవుడు ప్రభువును కలిగి ఉండాలి. మనం ప్రభువులో ఉండాలి. మనలో ఇంకా ఏమైనా మరి దేవునికి ఆయాసకరమైన కార్యాలు ఏమైనా ఉంటే కనుక అవి కూడా మనం ఏం చేయాలి? పడద్రోసుకోవాలి. కొంతమంది అనేక బలిపీఠాలు కట్టుకుంటూ ఉంటారు. బలిపీఠాలు, లోకం అనే బలిపీఠం, పాపం అనే బలిపీఠం, ద్వేషం అనే బలిపీఠం, అసూయ, డబ్బు, ఇవన్నీ కూడా మరి అహంభావం, ఇవన్నీ కూడా తనలో దాచిపెట్టుకొని వాటిని కట్టుకొని వాటిని పూజిస్తూ ఉంటారు అన్నమాట. ఆ బలిపీఠాలన్నీ కూడా ఎర్రగొట్టుకోమని చెబుతున్నాడు, పడద్రోసుకోమని చెబుతున్నాడు దేవుడు ఈ రోజున నీతో నాతో. మనలో ఏమి ఉండకూడదు. అసూయ, ద్వేషము, కలహము ఏమి ఉండకూడదు. ప్రేమ, సమాధానము, సంతోషము, ఐక్యత ఇవి మాత్రమే ఉండాలి. తగ్గింపు జీవితం ఉండాలి. భక్తి జీవితం కలిగి ఉండాలి. భక్తిలో మనం ముందుకు వెళ్ళిపోవాలి. చూడండి, మన హృదయంలో పాపం ఉంటే మనం ఎంత ప్రార్థన చేసినా దానికి జవాబు రాదు. ఇప్పుడు చూడండి, మంచి నేలలో మొక్క వేస్తే అది చక్కగా ఎదుగుతూ ఉంటుంది రోజు రోజు. రాళ్ళు, మట్టిగడ్డలు, రాళ్ళు అవన్నీ ఉన్న చోట మరి మొక్క నాటండి, అది నాటబడిద్దా? అది ఎదుగుతుందా? ఫలిస్తుందా? ఎందుకు? రాళ్ళు అడ్డుగా ఉన్నాయి, అది లోపలికి వేరు వెళ్ళలేదన్నమాట. అలాగనే మనలో అన్ని మనం మనలో పెట్టుకొని మనం భక్తి చేసినా ఆ భక్తి వ్యర్థమైపోతుంది.
మనలో నిజాయితీ, యథార్థత, తగ్గింపు, పరిశుద్ధత ఇవే దేవునికి ఇష్టమైనవి. అవే ఆయన చూసేది. ఇవన్నీ మనం కలిగి ఉంటే ఖచ్చితంగా నువ్వు నేను ఒక మొక్క వలె దేవుళ్ళు నాటబడతాం. ఒక కుటుంబం వలె మరి మన మన జీవితాలు, మన కుటుంబాలు ఆయనలో నాటబడాలి, ఆయనలో మనం కట్టబడాలి. అప్పుడే మన క్రైస్తవ జీవితానికి ఒక అర్థం ఉంటుందన్నమాట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ కొద్ది మాటలు దేవుడి వినికిల్లో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.